యాదాద్రి - భువనగిరి జిల్లా కేంద్రంలోని భువనగిరి పట్టణంలోని ఎనిమిదవ వార్డు న్యూ రామ్నగర్ కాలనీలో ఎన్నో ఏండ్లుగా ఉన్న మంచినీటి సమస్యకి శాశ్వత పరిష్కారం చేసి ఇంటింటికి నల్లా అందించి మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగిందని బర్రె జహంగీర్ మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నారు. పట్టణ సమీపంలోని ఎనిమిదవ వార్డు రామ్నగర్ కాలనీలో అమృత్ పథకం టూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా పురపాలక సంఘాలను అభివృద్ధి చేయడం కోసం భువనగిరి పట్టణానికి ఏడు కోట్ల పైగా నిధులు మంజూరు చేయగా అందులో భాగంగా నూతన పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా కోసం ఏర్పాట్లు చేస్తున్న పనులను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు Bellamkonda Upender, Kantam Naresh, Bellamkonda Suresh, Subbarao, public health A E Lokesh మరియు వాటర్ సప్లై సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీ నుంచి వచ్చేటువంటి బోర్ నీళ్ళు కానీ లేక ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నటువంటి విషయాన్ని స్థానిక శాసనసభ్యుల దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకుపోగానే అమృత్ టూ ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి స్కీమ్ ద్వారా దాదాపు ఏడు కోట్ల రూపాయలు భువనగిరి పట్టణానికి మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ప్రాంతానికి కొత్తగా ఈ అమృత్ టూ సంబంధించినటువంటి పైప్ లైను, అదేవిధంగా సింగనగూడెంలో వాటర్ హెడ్ ట్యాంకు నిర్మాణం చేస్తా ఉన్నాం. దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు శాశ్వత సమస్య పరిష్కారం అయింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ వాళ్ళు కానీ, ఈ కాలనీకి సంబంధించి మెడికల్ షాప్ ఏరియాకు సంబంధించి, అదేవిధంగా పారిజాత హాస్పిటల్ కాడ ఇంకొక వాళ్ళు ఇంకా ఎగ్జిస్టింగ్ టౌన్ అయ్యే అవసరం ఉంటుంది కాబట్టి ఆ మున్సిపల్ కార్యాలయం దగ్గర కూడా ఒక వాళ్ళని ఏర్పాటు చేసి ప్రజలకు నీటి ఇబ్బందులు లేకుండా చేయాలనేదే మా లక్ష్యం. అదేవిధంగా చాలామంది కూడా చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నీటి వసతి లేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులు కాలనీ వాసులు ఎన్నో పర్యాయాలు మా దృష్టికి తీసుకురాగానే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ, మున్సిపల్ అధికారుల దృష్టికి, పబ్లిక్ హెల్త్ అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం లభించడం నిజంగా కూడా మేము హర్షిస్తూ, ప్రజలు కూడా ఇంకేమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, పరిష్కరించుకుందాం.
మా ఇంట్లో నాలుగున్నరకే కథ చేద్దాం. నాలుగున్నర.